హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా కూటమి సర్కారు ఏం చేయాలని ప్రజలు కోరుకున్నారు, ఏం చేస్తుందని ఆశించారు అంటే, అంతకుముందు టెన్ ఇయర్లో చెప్పినట్టుగా ఏపీ Amaravati పోలవరం, ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం, ఏపీ మాకు ప్రయారిటీ అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వచ్చారు. సో సోమవారం పోలవరం అంటూ ఓ ఐదేళ్ల కాలం రకరకాల ప్రచారం జరిగింది. ప్రజల్ని అక్కడికి తీసుకెళ్లి పోలవరం పురోగతిని చూపించే ప్రయత్నం చేశారు. ప్రజల్ని బస్సులో తీసుకెళ్లి Amaravati పురోగతిని చూపించే ప్రయత్నము చేశారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Amaravati కి సంబంధించిన హడావుడి కనపడుతోంది తప్ప పోలవరం సోమవారం ఏమైందో తెలియని పరిస్థితి ఉంది. సో అది అక్కడ పక్కన పెడితే సరే, Amaravati గురించి మాట్లాడితే Amaravati కి ఏం చేస్తున్నారు, Amaravati లో ఏం జరగబోతోంది, Amaravati లో నిర్మాణం పూర్తవబోతోందా, Amaravati ఫుల్ఫిల్ కాకపోతుందా కాబోతుందా డిజైర్, Amaravati అనే ఒక డిజైర్ అంటే Amaravati ప్రాంతానికి సంబంధించిన రైతులు ప్రజలు గ్యారంటీగా చేస్తారు బాబు గారని ఈ రోజు నమ్మే పరిస్థితి లేకుండా పోయింది ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూసిన తరువాత. సరిగ్గా పన్నెండు నెలలు దాటింది ప్రభుత్వం వచ్చి. ఈ పన్నెండు నెలల తరువాత Amaravati రాజధాని నిర్మాణానికి సంబంధించి తట్టెడు మట్టేశారా అంటే తట్టెడు కాదు, చాలా వేశారని చెప్పే పరిస్థితిలో ప్రభుత్వం కూడా లేదు. గతంలో ఉన్న భవనాలకు మళ్ళీ శంకుస్థాపనల పేరుతో శంకుస్థాపనలు చేసి వాటికి రిపేర్లను లేకపోతే ఆపేసిన భవనాలను మళ్ళీ మొదలు పెడతామనో చెప్తున్నారు. కంచెలు కొట్టేస్తున్నారు, కోట్లు ఖర్చు చేస్తున్నారు తప్ప ఆ డెవలప్మెంట్ కనిపించట్లా, స్పీడ్ కనిపించట్లా. ఐదేళ్లలో కనీసం థర్టీ పర్సెంట్ Amaravati నిర్మాణాన్ని పూర్తి చేస్తామనే ధైర్యం ప్రభుత్వంలో కనపట్ల, చేస్తారనే నమ్మకం ప్రజల్లో కూడా ఏమాత్రం కనపడట్లా. మళ్ళీ ప్రకటనలే కనపడుతున్నాయి. క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు, ఏఐ సిటీ అంటున్నారు, డ్రోన్ సిటీ అంటున్నారు, ఇంకేదో ఇంకేదో అంటున్నారు. క్వాంటమ్ సిటీ మాదిరా బాబు మీది కాదని కర్ణాటక నిన్న నుంచి గొడవ పెడుతోంది. సో అసలు Amaravati ఏంటి? నవనగరాలు అన్నారు. ఇవి కాకుండా రోజుకు ఒక డైలాగ్స్, ఒక ఈవెంట్ మేనే మేనేజ్మెంట్ కంపెనీ తరహాలో స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి తప్ప వాస్తవ రూపం ఉందా అంటే కనిపించట్లా. Amaravati ప్రమాదంలో ఉందా ఈ సర్కార్ కారణంగా అనిపిస్తుంది. ఆ మాట చెప్పడానికి నేను ఇక్కడ వెనక్కి పోదలుచుకోవాలి. Amaravati ప్రమాదంలో ఉందా కూటమి సర్కార్ కారణంగా అనిపిస్తోంది. Amaravati నిర్మాణం పూర్తవుతుందనే నమ్మకం Amaravati ప్రాంత ప్రజలకు లేకుండా ఎందుకు పోతుంది అంటే అదనపు భూసేకరణ పేరుతో మీరు చేస్తున్న హడావుడి కారణంగా, ఎయిర్పోర్టు కట్టడానికి వేల ఎకరాలు కావాలంటూ మీరు మాట్లాడుతున్న మాటల కారణంగా, రైల్వే స్టేషన్ కట్టడానికి వందల ఎకరాలు కావాలంటూ మీరు మాట్లాడుతున్న మాటల కారణంగా. ఈ ఉపోద్ఘాతం ఎంత అంతా ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ ఎందుకు వెళ్ళారంటే సింగపూర్ ప్రభుత్వాన్ని అర్జెంటుగా ఒప్పించి Amaravati కట్టడానికి తీసుకురావడం కోసం వెళ్ళారంటున్నారు. Amaravati లో అరవై వేల కోట్ల రూపాయలతో ప్రతి ఏటా పదిహేను వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు చేయబోతున్నాం, వచ్చే నాలుగేళ్లలో Amaravati ని పూర్తి చేస్తామంటూ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్పారు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచారు, వర్కులు అలాట్ చేశారు, వర్కులు మొదలయ్యి పనులు నడుస్తున్నాయని చెప్తున్నారు. సో మీరు మొత్తం ముప్పై వేల కోట్ల రూపాయలకు పనులు ఇచ్చేసి పనులు మొదలుపెట్టేసిన తర్వాత ఇప్పుడు అమరా సింగపూర్ వాడు చేంజ్ చేయాలి ఇక్కడ. మళ్ళీ సింగపూర్ కన్సార్టియం దేనికి, ఏం చేయడానికి? అసలు సింగపూర్ కన్సార్టియం మినహా, సింగపూర్ ప్రభుత్వం మినహా మొత్తం ప్రపంచంలో బిల్డింగ్లు కట్టేవాడు ఎవరు లేడా?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే కంపెనీలే లేవా? మొత్తం ఏసియా కంట్రీస్లో అత్యధికంగా కరప్షన్ ఉన్న దేశం ఏదైనా ఉంటే సింగపూర్. మొత్తం ప్రపంచంలో అత్యధికంగా బ్లాక్ దందా నడిపిస్తున్న దేశాలు ఏమైనా ఉన్నాయంటే అందులో సింగపూర్ కూడా ఉంది. సింగపూర్ దేనికి ప్రసిద్ధి? ఏం చేస్తారు అక్కడ? ఏం జరుగుతుంది? ఎటువంటి ట్రేడింగ్ జరుగుతుంది? పైగా మీరు ఎవరైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చి సింగపూర్ కన్సార్టియం పేరుతో Amaravati ని కడతాడీనా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయం చేశారో మిస్టర్ ఈశ్వరన్ అవినీతి కేసుల్లో జైలు గోడల మధ్యలో ఉన్నారు ఆయన ప్రస్తుతం. సో అటువంటి వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి Amaravati ని వాళ్ళ చేతిలో పెట్టే ప్రయత్నం చేస్తే ఎలా ఎలా పూర్తవుతుంది? పోయినసారి నేను Amaravati నిర్మాణ బాధ్యతను సింగపూర్ ప్రధానమంత్రికి ఇచ్చాను, జగన్మోహన్ రెడ్డి ఇచ్చి వాటిని గుంజుకున్నారు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు, మళ్ళీ వాళ్ళకి ధైర్యం చెప్పి తీసుకురావడానికి వెళ్ళాను అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. ఒక పక్క పరిశ్రమలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడేమో భయపడి రావట్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ సింగపూర్ వెళ్ళి కూడా మీరు జగన్మోహన్ రెడ్డి జపం ఎందుకు చేస్తున్నారు? సింగపూర్ వెళ్ళిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి జపం చేయాల్సిన అవసరం ఏంటి? కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది, బలమైన ప్రభుత్వాలు ఉన్నాయి అక్కడ ఇక్కడ. సింగపూర్ లాగా Amaravati ని డెవలప్ చేయడానికి ఇంకా నాలుగేళ్ల సమయం మీ దగ్గర ఉంది, అప్పులు తెచ్చారు, చాలా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా సింగపూర్ ప్రభుత్వానికి ఇంకా భయం ఎందుకు వస్తుంది? సింగపూర్ ప్రభుత్వానికి భయమే ఉంటే ఆ భయాన్ని పోగొట్టడానికి మీరు సింగపూర్ వెళ్తే అక్కడ కూడా జగన్ జపమే చెప్తే చేస్తే ఇంకా వాళ్ళకి భయం ఎక్కువ వద్దు కదా. మళ్ళీ జగన్ వస్తాడేమో మళ్ళీ జగన్ వస్తాడేమో అని జపం మీరు సింగపూర్లో కూడా చేస్తే ఏంటి ఉపయోగం? పైగా పోయి రెండు రోజులు అవుతుంది, ప్రభుత్వాన్ని ప్రభుత్వ డెలిగేషన్ని కలిసి ఒప్పించినట్టు వాళ్ళతో మాట్లాడినట్టు ఎక్కడ వార్తలు అయితే బయటికి రాలా. మరి అక్కడే పోయి ఎన్ఆర్ఐతో మాట్లాడారు, అక్కడే పోయి మొత్తం నేనే చేశాను, మొత్తం మీరు ఇక్కడ రావడానికి నేనే కారణం, ఈ మాటలు కనపడుతున్నాయి తప్ప కన్స్ట్రక్టివ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వంతో ఈ అంశం పైన ఈ టైంలో ఇక్కడ చర్చించింది, వాళ్ళకున్న అనుమానాలు ఇవి, వీటిని పరిష్కారం చేసింది. అసలు వాళ్ళ అవసరం ఇక్కడ ఎందుకుంది? సింగపూర్ కన్సార్టియము సింగపూర్కి సంబంధించిన వాళ్ళు రాకపోతే Amaravati మనం కట్టుకోలేమా? వీటికి కూడా ఆన్సర్ చెప్పాలి కదా ప్రజలకి. ప్రజలకు వదిలేండి, మీ పార్టీ కార్యకర్తలకి, పార్టీ కార్యకర్తలు కూడా పక్కన పెట్టండి, ఉద్యమం చేసిన Amaravati రైతులకి, రైతులను కూడా పక్కన పెట్టండి, మీ మీ క్యాబినెట్లో ఉన్న మంత్రులకి, మీ కూటమిలో ఉన్న పార్టీలకి, వాళ్ళకు కూడా అనుమానాలు ఉన్నాయి. కూటమి పార్టీలు కూడా భూసేకరణ అదనపు అదనంగా చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. కూటమి పార్టీలు కూడా సింగపూర్ కన్సార్టియం పేరు చెప్తే పెదవి విరుస్తున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళిన టీంలో మొత్తం మీ పార్టీకి సంబంధించిన నాయకులంతా వెళ్ళారు. కూటమికి సంబంధించిన పార్టీలు సింగపూర్ కన్సార్టియాన్ని మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ చేతిలో Amaravati రాజధానిని పెడదామంటే సిద్ధంగా లేరు. వాళ్ళంతా ఇప్పుడు మౌనంగా ఉంటున్నారంటే మీరు చేస్తున్న పనులకు యాక్సెప్ట్ చేస్తున్నట్టు కాదు. సింగపూర్ పోయి కూడా మీరు జగన్మోహన్ రెడ్డి జపం చేస్తూ ఉంటే Amaravati ఏ రకంగా ఫుల్ఫిల్ అవుతుంది? Amaravati ఏ రకంగా సాధ్యమవుతుంది? సింగపూర్ మినహా ఇంకెవరూ లేరు అనుకుంటే కనీసం వాళ్ళని ఒప్పించి తీసుకురావాలన్నా అక్కడ జగన్మోహన్ రెడ్డి జపం అవసరం లేదు కదా.
పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గురించి సింగపూర్ వెళ్ళి కూడా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు నాయుడు గారు? సో ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ సీఈఓలా కాకుండా చిత్తశుద్ధితో Amaravati కి ఎందుకు సింగపూర్ అవసరమో చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే ఒక ప్రచారం ఉంది ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో, సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అక్రమాస్తులన్నీ అక్కడ ఉన్నాయి అని, సింగపూర్లో ఆయన ఆస్తులు కూడబెట్టారని, సింగపూర్ ప్రభుత్వంలోని కొంతమందితో ఆయనకు సంబంధాలు ఉన్నాయని రకరకాల కథనాలు సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. నిజమో కాదో నాకు తెలియదు. అనేక జాతీయ పత్రికలు, వెబ్ పోర్టల్స్ కూడా ఈ తరహా వార్తల్ని గతంలోనే రాసే. దాదాపు పదిహేను ఇరవై ఏళ్ల క్రితమే తెహల్కా లాంటి ఒక పత్రిక సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పెట్టుబడులు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆస్తుల గురించి వార్తా కథనాలు రాసింది. పెద్ద సెన్సేషన్ అయింది అప్పట్లో. సో మీరు పదే పదే అక్కడికి పోవడం వల్ల మీ పైన కూడా ఇవన్నీ మాటలు వస్తుంటాయి కదా. మీ మీ లక్ష్యం Amaravati ని పూర్తి చేయడం, మీరు అక్కడికి పోతే ఇటువంటి ఆరోపణలు వస్తుంటాయి. పైగా దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ పక్కన పెట్టేస్తారేమో ఒక భయం వాళ్ళకి ఉంది, మీకు ఉంది, జనాలకి ఉంది. కాబట్టి ఇంకా కొత్తగా ఏమైనా ట్రై చేయండి. అహ్మదాబాద్లో పెద్ద సిటీ కట్టారు, వాళ్ళు ఎలా కట్టారో చూడండి. అటువంటి సిటీని ఏమన్నా ఇక్కడ డెవలప్ చేయొచ్చు, దానికి సంబంధించి సింగపూర్ మినహా ఇంకేమైనా ఉన్నాయో ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి భయాన్ని పారిశ్రామికవేత్తలు, ఇతర ప్రభుత్వాలు, వేరే దేశాలు వాళ్ళకి మళ్ళీ మీరు పరిచయం చేసే కంటే జగన్మోహన్ రెడ్డి భయాన్ని ఫస్ట్ మీలో నుంచి తీసేయండి. అప్పుడు Amaravati పైన మీరు స్వేచ్ఛగా దృష్టి సారించగలుగుతారేమో అనిపిస్తోంది.